దబిడి దిబిడే.
దబిడిదిబిడేకి స్వాగతం సుస్వాగతం. ఆయ్, కొత్త పండగండి, కొత్త కబుర్లండి, కొత్త కొత్త సంగతులండి. ఈసారి కూడా వైసీపీ మంత్రి ambati rambabu గారు కొత్త పాటకి స్టెప్పులేసి ఇరగదీశారండి. దాంతోపాటు ఒక గొప్ప రొమాంటిక్ సాంగ్ కూడా వేశారండి. అయ్య బాబోయ్ బాబోయ్, ఆయనతో మాట్లాడాలంటే చాలా కష్టమండి బాబు. ఆయన అలా తేలిగ్గా తీసి పారేస్తారు గానండి, ఆయనలో మహా మేధావి ఉన్నాడండి బాబు. ఆయన బయటకొచ్చి మాట్లాడుతుంటే మడతెట్టేద్దామని చూస్తారండి. ఆయన ఊరుకుంటారేటండి, తిరిగి మడతెట్టేస్తారండి.
దేవుడా.
మరి ఈసారి సంక్రాంతి సంబరాల రాంబాబు సంగతి ఏంటో చూసేద్దాం పదండి.
దబిడి దిబిడే.
ఆయ్, ఏమండి అందరూ బాగున్నారా? పండగకి పొంగడాలు పరపరలాడించారా? అప్పాలు కరకరలాడించారా? అరిసెలు ఆరగించారా? పోకుండలు బాగున్నాయా? ఆవకాయ పచ్చడి పప్పు లాగించారా? కరకజ్జం బాగా నమిలి మింగారా? గోర్మిటీలు, చక్రబాణాలు, చక్కెర పొంగలి, సున్నుండలు ఇలా ఒకటి కాదు పండగ బాగా జరిగినట్టుందండి. ఎలిగిపోతున్న మీ మొహమే చెబుతోందండి. ఆయ్, కోడి పందాలు, పేకాట, గుండాట అన్నీ చూసి ఆడి బాగా ఎంజాయ్ చేసినట్టున్నారండి. మరి వీటన్నిటితో పాటు ఒక సాంగ్ కూడా ఉంటే ఆ పండగ మజాయే ఏరుగా ఉంటుంది కదండి.
దబిడి దిబిడే.
హాయ్, మరి ఆ సాంగ్ కానీ వైసీపీ మంత్రి ambati rambabu గారు వేస్తే ఆ కిక్కే వేరబ్బా. హాయ్, మరి చూసేద్దాం ఏటండి, పదండి. మరి ఇంకెందుకు ఆలస్యం.
దేవుడా.
Thank you, thank you very much.
నమస్కారం సార్.
నమస్కారంలో కొంచెం కారం ఎక్కువైనట్టున్నది.
కారమా?
అదేనమ్మా, కారం అంటే గుంటూరు కారం అన్నమాట.
గుంటూరు కారమా? అది మహేష్ బాబు సినిమా కదా.
ఆ కారం వేరు, అది సినిమా కారం. అసలు గుంటూరు కారం అంటే దాని అర్థమే వేరులే.
దేవుడా.
ఏటి సార్ అది?
మాది సత్తెనపల్లె కదా, అందుకే నాకు కూడా ఘాటెక్కువే.
కనిపిస్తోంది సార్.
గుంటూరు కారమా మజాకా
దేవుడా.
అందుకే మీతో ఎట్టుకుంటే
మడతడిపోద్ది.
వద్దొద్దు సార్, గుంటూరు కారం అంటే ఏదో చెప్పబోయారు.
ఏం పిల్లా, గుంటూరు కారం అంటే ఏదో పచ్చళ్ళు పెట్టుకునేది, చేపల పులుసులు వేసుకునే కారం అనుకున్నావా?
నిజమే సార్, అదే అనుకున్నా ఇన్నాళ్ళు.
<laughs> అది కాదుగా, మాట్లాడే మాటలలో, చూసే చూపుల్లో, నవ్వే నవ్వుల్లో, పిలిచే పిలుపుల్లో ఆ కారం కలిసి ఉంటుంది.
సార్ సార్ మీరు ఆ కారం తిన్నోళ్ళే కదా,
కారం అంటే ఆ కారం ఈ కారం కాదు, గొడ్డు కారం తిన్నోడిని నన్నంటే ఊరుకుంటానా?
ఏం చేస్తారు సార్?
ఆ కుర్చీని మరదవి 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 మరదవెట్టి, ఆ కుర్చీని మరదవి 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 మరదవెట్టి, ఆ కుర్చీని మరదవి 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 మరదవెట్టి, ఆ కుర్చీని మరదవెట్టి.
సార్ సార్ ఇక్కడ కుర్చీలు లేవు.
ఉద్రేకం వచ్చినా ఉత్సాహం వచ్చినా ఈ అంబటిని ఆపడం ఎవరి వల్ల కాదు. ఉప్పెనను ఆపగలరా? ఎదురొచ్చి నిలబడగలరా?
రేపటి ఎలక్షన్లలో మీ కుర్చీని జనమేం మడతెట్టేసేలా ఉన్నారని అంటున్నారు సార్.
ఎవరా మాట అన్నది? నా ముందుకొచ్చి మాట్లాడమనండి.
ఎందుకు సార్, మీ పార్టీ వాళ్ళే డైరెక్ట్గా సోషల్ మీడియాలో వీడియోలు పెట్టి చెబుతుంటే.
మా పార్టీలో అందరూ మంచివాళ్ళు, సహృదయులు ఉంటారు. ఆ చెప్పే వాళ్ళ మాటలు కూడా వారివి కాదు.
మరెవరివి సార్?
ఎవరంటే ఆ పెళ్లిళ్ళ స్టార్ మాటలు.
పెళ్ళిళ్ళ స్టారా? ఎవరు?
చెబుతా చెబుతా, సమయం వచ్చినప్పుడు అన్నీ మీకు వివరంగా వివరించి చెబుతాను.
అయ్య బాబోయ్, నేను నమస్కారం అని ఒక మాట అన్నా, దానికి ఇంత కారం కలిపి ఎంత హడావిడి చేశారు సార్.
కారం కాదు,
మరేటి?
గుంటూరు కారం.
నమస్కారం, మీకొక నమస్కారం సార్.
కారం అంటే అందులో కూడా కారం ఉందిలే. నువ్వన్న దాంట్లో కూడా ఉందిలే. నువ్వన్న దాంట్లో కూడా కోపం, నవ్వు.
నేను ఒక మాటేగా అన్నాను
ఆ ఒక్క మాట చాలు ఇక్కడ మంట పుట్టడానికి.
సార్.
అంత ఓవర్ యాక్షన్ వద్దు. నేనే ఓవర్ యాక్షన్ కానీ అనుకుంటే నువ్వు నాకన్నా ఓవర్లా ఉన్నావే.
సార్ అది కాదు సార్.
ఏంటమ్మా ఏంటి సార్ అంటావేంటి? ప్రతిసారి సారు సారు అని ఇందాక నుంచి నాకు మంచిగా బాగా
సార్ అనకుండా ఏమనాలి?
ఆ మాత్రం కూడా తెలియకుండా నువ్వు యాంకర్గా ఎలాగయ్యావు అని నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను.
అంటే కామెంట్ బాక్స్లో పెట్టినట్టు ఏరా ఓరై అని అనాలా సార్?
అమ్మా అమ్మా తల్లి, నీకో దండమే, నువ్వు సారనే పిలువు, అదే బెటర్గా ఉంది.
అంతేనంటారా సార్?
ఏటి నీ వాలకం చూస్తుంటే అలాగే పిలవాలనే మనసు బాగా తహతహలాడుతున్నట్టుగా ఉంది. అమ్మ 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 యాంకర్ అమ్మా, నీకు దండం పెడతాను, నీకు సిగ్గు అంతగా సెట్ అవ్వలేదు, ఆపేసి.
సార్ మీరు నన్ను అవమానిస్తున్నారు.
పిచ్చిదానా, నా ఇన్సల్ట్ ముందు నీదొక ఇన్సల్టా?
మిమ్మల్ని ఇన్సల్ట్ చేసేవారెవరు సార్?
సోషల్ మీడియా చూడవేంటమ్మా పిచ్చి తల్లి?
అప్పుడప్పుడు చూస్తుంటాను మీ డ్యాన్సులు, అవి భలేగుంటాయి.
మరి వాటి కింద కామెంట్లు చూడవా తల్లి?
అప్పుడప్పుడు చూస్తా.
ఏటి ఏరా ఒరేయ్ అన్నవి మాత్రమే చూస్తావా?
అదే సార్, ఈ సంక్రాంతి సంబరాల రాంబాబు పాట కింద ఓ 2-3 వేల కామెంట్స్ ఉన్నాయి సార్.
అవన్నీ పాజిటివ్గానే ఉన్నాయి, అందులో గుంటూరు కారం లేదే.
కానీ మీకు ఎగెనెస్ట్గా వచ్చిన వాటిల్లో బాగా ఉన్నాయి సార్.
అవును, ఇప్పుడు ఎవరికి పాజిటివ్ అక్కర్లేదు, అందరికీ నెగిటివే కావాలి. మంచి చెడు ఎవడు చూడడు, అందరికీ చెత్తనే కావాలి.
మిమ్మల్ని అందరూ వ్యసనపరుడు, రాజకీయ వ్యభిచారి అని తిడుతున్నారు సార్.
ఎవరేమిటో అందరికీ తెలుసు. నన్నేమన్నా పైవాడు ఒకడున్నాడు, వాడన్నీ చూసుకుంటాడని నేను మీకు మనవి చేస్తున్నాను.
అంటే మీరు చూడరా సార్?
ఎందుకు చూడను, చూస్తున్నాను కదా. రాబోయే ఎన్నికల్లో వారు కూడా చూస్తారు.
ఎవరు సార్? దేవుడా?
కాదు,
మరెవరు సార్?
ఓటర్ దేవుడు.
ఏమిటి సార్
ఆ ఆ ఆ
అంత నమ్మకం ఉందా మీ ఓటర్ దేవుడి మీద?
ఉంది, 100కి 200% ఉంది. జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి ఖచ్చితంగా అవుతారు. ఈ ambati rambabu, అదే సంబరాల రాంబాబు మళ్ళీ మంత్రి అవుతాడు. ఇవన్నీ అందరూ చూసే రోజు ఇంకెంతో దూరంలో లేదు అని నేను మీకు మనవి చేస్తున్నాను.
ఎందుకో అంత కాన్ఫిడెన్స్?
అది కాన్ఫిడెన్సు, ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, సెల్ఫ్ కాన్ఫిడెన్సు
మరి మీకుంటే సరిపోతుందా? జనానికి ఉండాలి కదా.
ఉంది కాబట్టి సంక్రాంతి సంబరాల్లో మళ్ళీ స్టెప్పులేసా.
అవునవును అవునవును, మీరన్నది నిజమేను. అంబటి రాంబాబు సంబరాల రాంబాబే, అంబటి రాంబాబు సంబరాల రాంబాబే. ఏ మా బాబు ambati rambabu, సంబరాల రాంబాబు అంబటి రాంబాబు, అందుకే మా బాబు ambati rambabu.
సార్ సార్, మీరు పవన్ కళ్యాణ్ గారి డైలాగులను పెట్టారు.
మీరే వీళ్ళందరూ అనుకుంటారు ఈ సంబరాల రాంబాబు ఉంటాడు ఒకడు. ఏమయ్యా సంబరాల రాంబాబు?
నేను బంతి లాంటోడిని. వాళ్ళు నన్ను మాటలతో ఎంత గట్టిగా గోడకేసి కొడితే అంతకన్నా బలంగా వారి ముఖం మీదే వెళ్ళి తిరిగి కొడతాను.
అంటే సంక్రాంతి పాటకు అర్థమేంటి సార్? మీరు మళ్ళీ స్టెప్పులు ఏరని అనుకున్నారు అందరూ, కానీ భలే వేశారే.
దేవుడా.
అలా అనుకుంటారని నాకు తెలుసు. అందుకే వారికి దిమ్మ తిరిగి బొమ్మ కనిపెడేలా గట్టిగా జలకిచ్చా.
ఎవరు సార్ వాళ్ళు?
ఇంకెవరు, ఆ దుష్ట చతుష్టయం.
నాకు అర్థమైంది సార్.
వాళ్ళు నన్ను చేసిన ఇన్సల్ట్కి నాకు డాన్సు రాదని చెప్పి వాళ్ళు చేసిన కుప్పి గంతులకి సరైన సమాధానం ఇచ్చాను.
సార్
మరేటనుకున్నావు? వాళ్ళ వేటి స్టెప్పులు వేసేది నేను వేస్తానని నిరూపించాను. That is సంబరాల రాంబాబు.
దేవుడా
సార్ సార్
అదే అంబటి రాంబాబు. అయినా తప్పేంటి? నేను సంబరాల రాంబాబునే, అందుకేగా అదే పాట పాడాను అనుకుంటే తప్పేటి?
తప్పు లేదు సార్, తప్పు లేదు.
ఇంకా ఇంటర్వ్యూలో అడగాల్సిన ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయి సార్.
అడుగు మరి.
అదే చాలామంది పాట కింద ఈ వయసులో మీకు ఇదేం మాయదారి రోగం, ఆ పాటలేటి ఆ స్టెప్పులేటి అంటున్నారు సార్.
ఇవే కాదు, ఇంకా చాలా ఉన్నాయి.
అవును సార్, ఒక మంత్రి అయ్యుండి ఇలాగేనా చేసేది?
దేవుడా
వీడింకా మారడా? వీడు మారనే మారడా? ఒక మంచి పని చేసి 10 మందికి మేలు చేసి ఒక రోడ్డు వేసి ఒక వంతెన కట్టి మౌలిక సౌకర్యాలు కల్పించి, లేదా ఒక బడి కట్టించి ఒక గుడి కట్టించి, లేదా 10 మందికి మంచి చేసి ఘనంగా సంక్రాంతి సంబరాలు చేసుకోవాలి. కానీ ఇదేంటిది అని బాగా
టాలెంట్ వేస్తున్నారా?
మీకెలా తెలుసు సార్?
ఒక సాంగు రిలీజ్ అయిన తర్వాత ఫీడ్బ్యాక్ తీసుకోమా ఏంటి?
కరెక్టే సార్. మరిప్పుడు వీటికేం సమాధానం చెబుతారు?
ఎవరైనా సరే నన్ను గోకితే నేను ఊరుకోను.
గోకడమా?
ఆ గోకుడు నుంచి పుట్టిందే కదమ్మా ఈ సంబరాల రాంబాబు క్యారెక్టర్. అదే నేనేదో సంతోషం వచ్చి ఒక పాటను డాన్స్ కట్టాను, దానికి ప్యారడీ చేసి మా పార్టీలో ఉండి జనసేనకు జంపు చేసిన ఒక కామెడీ యాక్టర్తో బ్రో సినిమాలో చేయించారు. మరి అది నన్ను గోకినట్టు కాదా? కాదమ్మా, నా పాటేదో నేను పాడుకుంటున్నాను, నా స్టెప్పులేవో నేను వేసుకుంటే నీకెందుకురా బాధ?
దేవుడా
కాదమ్మా, మీరు కెలక్కపోతే అక్కడితో ఆగిపోయేది కదా. ఇప్పుడు కెలికారు, నేను ఊరుకుంటానా? ఎవరైనా నన్నంటే తల వంచుకు వెళ్ళిపోయే రకం కాదు, ఇది నా నైజం కాదు.
అందుకని మళ్ళీ కొత్త సంవత్సరం 2024లో కూడా స్టెప్పులేయాలా?
వేస్తూనే ఉంటా, నా స్టైల్ అది.
సరే, మీరు సొంతంగా ఒక పాట రాయించుకొని స్టెప్పులేశారు, దానికి ఒక అర్థం ఉంది. మరి అంతకుముందు ఆ పాట ఏమిటి సార్?
ఏ పాటది?
పాడితే బాగుండదు సార్.
10 మందిలో స్టెప్పులేసిన నాకే బాగుండగా లేంది నీకొచ్చిన నొప్పింటి తల్లి?
పాట అలాంటిది సార్.
అవే పాటలు మరి సినిమాలో వస్తే ఎంజాయ్ చేస్తున్నారు, అలాంటి పాటలకి పవన్ కళ్యాణ్ స్టెప్పులేస్తే చూస్తున్నారు.
దేవుడా.
ఏం పాట సార్ అది?
బాబు ఆ పాట వేసుకోండి.
సార్ అదా?
అదే అదే, వాళ్ళు సినిమాలో వేస్తే తప్పులేదు, అది కళ, నటన, డాన్సు, అరుపులు, కేకలు, చప్పట్లు.
అదే మీరు వేస్తే?
వీధి బాగోతాలు, రికార్డింగ్ డాన్సులు.
వాళ్ళు కళాకారులు సార్.
అంటే వాళ్ళు ఏమైనా చెయ్యొచ్చా? అవమానించవచ్చా? నాలాంటి కళాకారులను అదే పబ్లిక్ చేయకూడదు కదా.
అంటే మీరేమంటారు సార్?
టిట్వర్ టాట్, దెబ్బకు దెబ్బ. వాళ్ళన్న మాటల స్ఫూర్తితోనే సంబరాల రాంబాబు పాటని కొత్తగా రాయించి భోగినాడు వేశాను. వాళ్ళు చేసిన అవమానాలకు ఆ భోగి మంటల్లో కలిపేశాను.
సార్ నేను చెప్పేదొకటి, మీరు చెబుతున్నదొకటి.
ఇదేమిటి తల్లి, రామాయణం అంతా విన్న తర్వాత వెనుకడికి నీలాంటిదే ఒక ఆమె రాముడికి సీత ఏమవుద్ది అని అడిగిందంట.
ఎందుకలా మర్చిపోయింది సార్?
నీలాంటి అమాయక ప్రజలు ఉండబట్టి మాలాంటి రాజకీయ నాయకుల ఆటలు నడుస్తున్నాయమ్మా.
అడిగిన దానికి చెప్పండి సార్.
నీకొచ్చిన డౌట్ చాలా గొప్పదమ్మా, లేదంటే నీకు రాత్రి నిద్ర పట్టదు. ఎందుకంటే తెలుగు టీవీ సీరియల్స్ ఎఫెక్టు కదా.
చెప్పండి గురువుగారు.
చూశావా, అరగంట నాతో ఉండేసరికి నా మేధోశక్తి మీద నీకెంత నమ్మకం కలిగిందో. గురువుగారు అని పిలిచావు, చాలా సంతోషమమ్మా.
అయ్యో నాకు బీపీ వస్తోంది.
అలాగే నాకు వస్తుందమ్మా, నేను మనిషినే కదా.
మీరు చెప్పరా అయితే?
చెబుతా, మా చిన్నతనంలో హరికథలు, బుర్రకథలు రాత్రి మొదలెట్టి తెల్లవారుజామున ముగించేవారు. అంటే రాత్రంతా కథ చెబుతా ఉండేవారు. అలాగే అది చూడటానికి ఆడోళ్ళు వచ్చేవారు, చంటి పిల్లలతో వచ్చేవారు, చాపలు, తలగడలు, నులక మంచాలు వేసుకుని వచ్చేవారు. అలా వచ్చిన వాళ్ళు అక్కడే చాలా మంది పడుకుండిపోయేవారు. తీరా కథంతా అయిపోయి తెల్లారిన తర్వాత లేచేవారు. అప్పుడు కళ్ళు తుడుచుకొని ఇంతకీ రాముడికి సీత ఏమవుద్ది అని అడిగేవారు.
మరి చెప్పేవోరా?
ఏంటి చెప్పేది? ఆ ప్రశ్న విని హరికథ దాసు కింద పడిపోయేవాడు.
మరి నేను కూడా అలాంటి ప్రశ్న ఒకటి అడగమంటారా?
అంటే దాని అర్థం నా పని అంతేనా?
అయ్యయ్యో అది కాదు సార్.
అడుగు మరి, ఇంకెందుకు లేటు? ఇలాంటివన్నీ చూడలేదు, అడుగమ్మా అడుగు.
అదే సార్, ఈ సంబరాల రాంబాబు పాట ముందు ఒక పాట పాడారు కదా, అది మరీ డీగ్రేడ్గా ఉందని, అది మీ స్థాయికి తగిన పాట కాదని అందరూ తిడుతున్నారు.
ఏం పాట?
అదే సార్,
ఏదో చెప్పొచ్చు కదా.
అదే సార్, కళ్ళజోడు కాలేజీ పాపచూడు ఎల్లారెడ్డి గూడకాడ ఆపిచూడు.
ఇప్పుడు ఏమంటావా?
వేయండి సార్.
బాగుంది సార్.
చప్పట్లేవి? కళాకారుడికి చప్పట్లే ఆక్సిజను తెలుసా? ఇప్పుడు అడుగు.
అదే సార్, ఏదో సంబరాల రాంబాబు అంటూ ప్రత్యేకంగా పాట రాయించుకున్నారు, అది ఓకే. కానీ ఈ పాటలు ఎందుకు సార్? మీ మీ ఏజ్కి మీ పదవికి ఏమైనా సంబంధం ఉందా?
ఎవరన్నారు?
నేను కాదు సార్, నెట్టింట జనం గట్టిగానే తిట్టిపోస్తున్నారు సార్.
ఇది సంక్రాంతి, అలాంటి పాటలు లేకుండా నేను సొంతగా రాసిన పాట పాడితే ఎవడైనా వస్తాడా? వాళ్ళు సినిమాలో కమర్షియల్గా ఎన్ని పాటలైనా పాడొచ్చు, మేం పాడకూడదా? వాళ్ళు చేస్తే రైటు, నేను చేస్తే తప్ప.
అదే సార్, మీరు మంత్రి కదా, రాజకీయాల్లో ఉన్నారు కదా, 10 మందికి ఆదర్శంగా ఉండాలి కదా.
ఆహా, నీ ఆవేశం నాకు నచ్చిందమ్మాయ్. మరి పవన్ కళ్యాణ్ ఎవరు? రాజకీయ నాయకుడు కాదా? రేపు వాళ్ళ పార్టీ గెలిస్తే మంత్రి కాడా? మరి చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గం అంతా సినిమా ఇండస్ట్రీయే కదా. బామ్మర్ది బాలకృష్ణ ఎవరమ్మా? సినిమా యాక్టర్ కాదా? జూనియర్ ఎన్టీఆర్ని ఒకసారి తెలుగుదేశం ప్రచారంలో తిప్పారు కదమ్మా, ఆయన ఎవరమ్మా? నటుడు కాడా? అంతెందుకు, తెలుగుదేశం పార్టీ ఎవరిదమ్మా? మహానటుడు సీనియర్ ఎన్టీఆర్ది కాదా? మరి ఆయన పాటలు వినలేదా అమ్మా నీవు?
అన్నగారైనా ఎన్టీఆర్ని అంటారా? ఎంత ధైర్యం!
అమ్మా కంగారు పడకు, నేను మూడే మూడు సీనియర్ ఎన్టీఆర్ పాటలు చెబుతాను, అవి తీరిగ్గా నెట్లో చూడు.
ఏంటవి సార్?
ఫస్ట్ పాట ఎదురులేని మనిషి, హీరోయిన్ వాణిశ్రీ, ఇది అన్నగారు ఏఎన్ఆర్దేనమ్మా. ఇంకా రెండోది డ్రైవర్ రాముడు, అందులో జయమాలిని పాట ఉంది. ఇక మూడోది సినిమా వేటగాడమ్మా, శ్రీదేవి హీరోయిను. వాళ్ళు రాజకీయ నాయకులే అయ్యారమ్మా, కాకపోతే సినిమాల్లో నుంచి ఇటు వచ్చారు, నేను మాత్రం ఇటు నుంచి అటు వచ్చాను. అంటే రాజకీయాల నుంచి నేను ఈ పాటల్లోకి వచ్చాను, అంతే తేడా.
DABIDI DIBIDE.
చూసారు కదండి మన దబిడి దిబిడే సంబరాల రాంబాబు. అదేనండి అంబటి రాంబాబు గోరి హంగామా హడావిడి. మొన్న కేఏ పాల్ వచ్చి గందరగోళం చేశారు కదండి. ఆ తర్వాత జై బాలయ్య అండి, ఇప్పుడు అంబటి రాంబాబు గోరండి. వచ్చేవారం మరొకరండి, అప్పుడు ఇంకా దబిడి దిబిడేనండి. ఆయ్
DABIDI DIBIDE.
రాజకీయాలంటే సానా ఉంటాయండి. ఎత్తులు పై ఎత్తులు, జిత్తుల మారి పొత్తులు, ఈక్వేషన్లు, యుక్తులు, కుయుక్తులు, ఇవి ఒక్కటే కాదండోయ్, ఇంకా బోలెడు సినిమా విశేషాలు కూడా చెప్పేసుకుందాం. ఇంకా తెర వెనుక ముచ్చట్లు, మాటలు, ఆటలు, పాటలు, ఆఫ్బీట్ వార్తలు, క్రికెట్ కబుర్లు అన్నీ కలిసి ఒకే వేదికపై కనిపించే దబిడి దిబిడేని ఒకసారి చూసేయండి. మరి మరిన్ని విశేషాలతో మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో కలుసుకుందామండి.
DABIDI DIBIDE.